Hi students, welcome back to Daviri Academy. This is me Ravikumar sir. EAPCET 2025 counselling సంబంధించిన త్వరలోనే అయితే dates వచ్చేస్తున్నాయి. ఆల్రెడీ తెలంగాణ EAPCET 2025 అయితే కౌన్సిలింగ్ జరుగుతుంది. సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఇన్ ప్రోగ్రెస్ అనమాట. మనకి ఆంధ్రప్రదేశ్ 2025 కౌన్సిలింగ్ కూడా మరి త్వరలో రానుంది. మరి ఫస్ట్ వీక్ ఎప్పుడు వస్తుందంటే first week of July కానీ సెకండ్ వీక్ ఆఫ్ జూలై మరి వచ్చే అవకాశం అయితే ఉంది. ఆ డేట్స్ ఎప్పుడు ఉన్నాయో ఎక్స్పెక్టెడ్ డేట్స్, కౌన్సిలింగ్ డేట్స్, మరి మీరు కావాల్సిన రెడీ చేసుకోవాల్సిన సర్టిఫికెట్స్ కూడా ఒకసారి మనం చూద్దాం. మరి మీరు రెడీ చేసుకోవాల్సిన సర్టిఫికెట్స్ ఏంటంటే మరి EAPCET కౌన్సిలింగ్, మరి ఏపీకి సంబంధించిన EAPCET 2025 candidates can check expected release date of EAPCET counselling 2025 ఎప్పుడంటే మనకి డేట్స్ జూలై 7 నుంచి 11 ఈ మధ్యలో వచ్చే అవకాశం ఉంది. అది మిస్ అయితే మరి 14 నుంచి 25 వరకు వచ్చే అవకాశం ఉంది. ఇది 90% ఇదేనమ్మా. 90% స్టూడెంట్స్ అందరు కూడా జూలై 7 11 మధ్యలో వచ్చే అవకాశం ఉంది. ఫస్ట్ వీక్ ఆఫ్ జూలై కానీ సెకండ్ వీక్ ఆఫ్ జూలైలో వచ్చే అవకాశం ఉంది. జూలై 7 నుంచి 11 వరకు వచ్చే అవకాశం ఉంది. లేకపోతే జూలై 14 నుంచి 25 వరకు అవకాశం ఉంది. డిలే అవటం వల్ల స్టూడెంట్స్కి అడ్వాంటేజే కానీ డిసడ్వాంటేజ్ లేదమ్మా. ఆల్రెడీ మనకి ఏంటంటే జోసాలో సీసీయాబ్ కూడా అవుతుంది. రేపు సీసీయాబ్ కూడా అయ్యే అవకాశం ఉంది. సీసీయాబ్లో కూడా కొంతమంది స్టూడెంట్స్ వెయిట్ చేస్తున్నారు. జోసా అయిపోతుంది ఆల్మోస్ట్ ఆల్. రేపు మరి రౌండ్ 3, ఈరోజు రౌండ్ 3 మరి 3 సీట్ అలాట్మెంట్ అయితే 10 గంటలకు వచ్చేస్తుంది. తర్వాత round 4 almost all closed. JoSAA counselling almost all closed. We are waiting CCAB. CCAB July 24th అయితే స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా దాని తర్వాత మరి EAPCET కౌన్సిలింగ్ జూలై 7కి 11 నుంచి మరి స్టార్ట్ అయితే వీళ్ళకి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అని, మరి అదేవిధంగా కౌన్సిలింగ్ అని, వెబ్ కౌన్సిలింగ్ అని ఈ మంత్ ఎండ్కి జరిగా బై that time CCAB కూడా అయిపోతుంది. All the best. మరి కొంతమంది స్టూడెంట్స్ అయితే సీసీయాబ్కి వెళ్ళే అవకాశం ఉంది. మరి కావాల్సిన సర్టిఫికెట్స్, మరి వెబ్సైట్లో పాల్గొనాలంటే ఏమేమి సర్టిఫికేట్ కావాలి సార్ అంటారు. మరి వెబ్సైట్లో పాల్గొనాలంటే మనకు కావాల్సిన సర్టిఫికెట్స్ అనేది ఒకసారి చూద్దాం. మరి వెబ్సైట్లో కావాల్సినవి ఇవి ఆల్మోస్ట్ ఆల్ సేమ్ ఉంటాయి, సిమిలర్ ఉంటాయి. ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ సేమ్ ఉంటుంది. ఇప్పుడు apeapcet 2025 hall ticket ఒకటి, నంబర్ 1 ఒకటి. రెండోది rank card, apeapcet 2025 rank card 1. మరి apeapcet 2025 hall ticket 3, Aadhaar card 4 వచ్చి ఎస్ఎస్సి మెమో, 5 వచ్చేసి intermediate equivalent pass cum certificate. ఇది మీకు ఒరిజినల్ అప్పుడే రాదు కాబట్టి మీరు మరి కలర్ జిరాక్స్, కలర్ ప్రింట్అవుట్ తీసుకుని షార్ట్ మెమోని దాన్ని ప్రిన్సిపల్ చేత సిగ్నేచర్ అయితే చేయించుకోవాలి. ప్రిన్సిపల్ సిగ్నేచర్ చేయించుకోవాలి. మరి అదేవిధంగా స్టడీ సర్టిఫికెట్ ఏ ఒక్క సర్టిఫికెట్స్ లేకపోయినా మిమ్మల్ని మరి సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అలో చేయరు, కౌన్సిలింగ్ కూడా అలో చేయరమ్మా. Transfer certificate TC, income certificate April 1 తర్వాత తీసుకున్నదైతే మంచిది. ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ మీకు ఫీజు రీయింబర్స్మెంట్ రావాలంటే ఇది. క్యాస్ట్ సర్టిఫికేట్ ఇక ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే 3-4 ఇయర్స్ ఓల్డ్ అయినా ఓకే. మరి లేటెస్ట్ ఓబీసీ ఈడబ్ల్యూఎస్ వాళ్ళైతే లేటెస్ట్గా ఉంటే మంచిది. నాన్ లోకల్ స్టూడెంట్స్ ఎవరైతే ఉంటే రెసిడెన్స్ సర్టిఫికెట్ కంపల్సరీగా ఉంటుంది. ఈ సర్టిఫికెట్స్ లేకపోతే మిమ్మల్ని కౌన్సిలింగ్కి అలో చెయ్యరు. మరి స్టూడెంట్స్, మరి మనకి జూలై 7 నుంచి 11వ తారీఖు మధ్యలో మరి షెడ్యూల్ అయితే వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఎవరి దగ్గర అయితే సర్టిఫికెట్స్ లేవో వాళ్ళు రెడీ చేసుకోండి. పేరెంట్స్కి నేను చెప్తున్నాను, మరి ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళేసి, తహసీల్దార్ ఆఫీస్కి వెళ్ళేసి మీ యొక్క సర్టిఫికెట్స్ కానీ ఇన్కమ్ సర్టిఫికెట్స్ ఇవన్నీ కూడా రెడీ చేసుకోండి. ఆల్ the best student. ప్రతి ఒక్కరికి కూడా సీటు వస్తుంది అని. మరి ఈలోపు జోసా కూడా అయిపోతుంది కాబట్టి ఒక గొడవ లేని పని. జోసా సీసీఆబ్ అయిపోతే అయిపోయిన, వెళ్ళిపోయిన వాళ్ళు వెళ్ళిపోతారు. మీకు కాంపిటీషన్ కూడా కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. All the best student. Thank you, bye.